హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీకు టేస్టీగా సింపుల్గా munakaada టమాటో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ అంటించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక పావు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అప్పుడు మనం పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అది కొద్దిగా ఫ్రై అవుతున్న టైంలోనే మనం ఒక నాలుగు కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. తర్వాత మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని మంచిగా కొంతసేపు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం అల్లం యాడ్ చేసుకోవాలి. అల్లం తర్వాత ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ వేసుకొని కాసేపు మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అవి కాస్త మగ్గాక అప్పుడు టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. తర్వాత అవి మగ్గాక సాల్ట్, కారం, ధనియాల పొడి వేసుకోవాలి. అవి వేసుకున్నాక కలుపుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుంటే టమాటా మునక్కాడ కర్రీ రెడీ అవుతుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching.